నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT twenty four news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రావులపాలెంలో జరిగిన ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొని స్వయంగా ఆటో నడిపి డ్రైవర్లను ఉత్సాహపరిచారు. ఎమ్మెల్యే తెలిపారు, కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల సాయం అందిస్తూ యాభై శాతం అధిక లబ్ధి కల్పించిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ తొంభై లక్షల మంది డ్రైవర్లకు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల లబ్ధి చేకూరిందని చెప్పారు. గ్రీన్ ట్యాక్స్ తగ్గింపు, రోడ్ల మరమ్మతుల కోసం వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించామని తెలిపారు.
ఏ వర్గ ప్రజానీకం కూడా ఇబ్బందులు పాలవకూడదు ఆలోచనతో super six super duper hit అన్ని పథకాలు కూడా సక్రమంగా అమలు జరుగుతూ ఉన్నాయి. ఇది మేనిఫెస్టో లేదు, అయినా కానీ ఆటో డ్రైవర్లకు మేలు చేయాలన్న ఆలోచనతోటే ఈ నిర్ణయం తీసుకుని ఈనాడు అమలు చేయటం, ఆటో డ్రైవర్లకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా గ్రీన్ ట్యాక్స్ లాంటివి కూడా ఇరవై వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలకి తగ్గించడం, గుంతలు లేని రహదారులు తీసుకోవటం, వేధింపులు లేకుండా చేయటం, ఇలా పదివేల రూపాయలు ఇచ్చి గత ప్రభుత్వంలో ఇరవై వేల రూపాయలు వారిని వేరే రకమైన కేసులతోటి పెనాల్టీలతోటి వేధించే విధమైన పరిస్థితులు లేకుండా ఈనాడు ఆటో డ్రైవర్ల ఆ యొక్క కుటుంబాల దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం పనిచేస్తుందో అనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఆటో డ్రైవర్లందరూ కూడా ప్రజలకి సామాన్య ప్రజానీకం వాహనంగా వారెన్నో విలువైన సేవలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా అందరూ అందరూ బాగుండాలి, అందరూ అభివృద్ధి చెందాలి, అందరికీ కూడా ప్రభుత్వపరమైన సహాయ సహకారాలు అందాలనే ఆలోచనలో ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవటం మరి హృదయపూర్వకంగా ప్రభుత్వాన్ని అభినందిస్తూ, ఆటో డ్రైవర్లు వారి యొక్క కుటుంబాల అభ్యున్నతి కోసం ప్రభుత్వం చేసే సహాయ సహకారాలు ఈ కార్యక్రమాలే కాదు, సూపర్ సిక్స్లో అనేక రకాలైన పేద వర్గాలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఉన్నాయి. వాటినన్నీ అందుకోవడం ద్వారా కూడా అందరూ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన రవాణా శాఖ అధికారి శ్రీనివాసరావు గారు, ఇతర అధికారులు, ఎన్డీఏ కూటమి నేతలు, ఆటో ప్రధానంగా ఆటో డ్రైవర్లు చక్కటి ర్యాలీ నిర్వహించి వారి యొక్క పూర్తి సంతృప్తిని, సంతోషాన్ని వ్యక్తం చేశారు. వారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ దీనికి సహకరించిన వారందరికీ నా కృతజ్ఞతలు.